పెళ్లి పీటల మీదకి వెళ్ళి తీసుకెళ్తున్నాను, పెళ్లి పీటల మీదకి వెళ్ళి తీసుకెళ్తున్నాను.
చాలా సెకలు ఉన్నారా నీలో.
ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని, ప్రెగ్నెంట్ చేసినా నేనే చేసినా పెళ్లి చేసుకొని వస్తాను.
నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు.
Ready, start camera. Rolling bro. Action.
ఒక వన్ మినిట్. రామపాలెం ఎంత దూరం నుంచి
ఉంటుంది అక్క? త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది.
అవునా? ఎట్లా ఒకటే రూట్ ఉంటుందా, మన రూట్ చేంజ్ అవ్వాలా?
ఎదరా మళ్ళీ క్రాస్ అవ్వాలక్క.
అవునా? వస్తారా? నేను అటు వెళ్తున్నా.
లే అక్క, నడుచుకుపోతా.
ఏం కాదు, ఎక్కని పర్లేదు.
ఏ పర్లే అక్క.
రండి, దించితే నేను అక్కడికే వెళ్తున్నా. ఎటు మీరు వెళ్ళేది?
రామాపురం.
ఓకే. సీట్ బెల్ట్ పెట్టుకో. అక్కడేనా మీరు ఉండేది?
అవునక్క.
ఎదవా ఎదవ బావా వాడు చెప్తే వించావుడు.
ఎంతమంది అక్క చెల్లెళ్ళు తమ్ముళ్ళు?
ఒక అక్క ఒక అన్న.
అక్క అన్ననా? అయిపోయిందా మ్యారేజెస్ వాళ్ళవి?
అక్క దవింది, అన్న దవలే.
ఏ ఎందుకు?
నేను నార్మల్గా car pranks చేస్తుంటా. అంటే తెలియని వాళ్ళ కార్లు ఎక్కితే ఏమైనా ప్రాబ్లమ్స్లో ఇరుక్కుంటారని చిన్న మెసేజ్ ఇవ్వడానికి pranks చేస్తుంటా.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
అంటే ఇప్పుడు కూడా ఇక్కడ కెమెరా పెట్టారా? కెమెరా పెట్టారా?
ఇదే కెమెరా. మీతో కూడా ఏమైనా prank చేద్దామని ఎక్కించుకున్నా.
ఓ ఫంటాస్టిక్.
మాకేం వస్తుంది అక్క, నాకేం రాదుగా.
పిల్లాన్ని చంపేస్తారా?
నాకేం రాదుగా చేయడం.
ఏం రాదా?
ఆహా రాదు.
నార్మల్గా మీ ఇంటి వాళ్ళకి ఫోన్ చేసి ఇట్లా ఒక అమ్మాయిని తీసుకోబోతున్నా, మ్యారేజ్ చేసుకుంటున్నా అని చెప్తావా?
నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండి రా.
ఫ్యామిలీకి అయితే గొడవ వద్దు కానీ మా అక్కకి చేస్తా.
మమ్మీకి డాడీకి చేయరా?
ఆహా, కంగారు పడతారు మళ్ళీ వాళ్ళు.
సిగ్గులేదురా నీకు?
మీ మమ్మీ మీ అన్నకి చేస్తే?
మా అన్న చేస్తే ఇప్పుడు వచ్చి కొడతాడు మళ్ళా మళ్ళా మళ్ళా
వచ్చి కొడతాడా? మీ అక్క అయితే ఏమన్నదా?
మ్యాక్సిమం తిట్టొచ్చు అనుకుంటున్నా.
సరే, మీ అక్కకి ఫోన్ చేసి ఒక నార్మల్గా ఒక అమ్మాయిని తీసుకొని వెళ్తున్నా, ఇట్లా పెళ్ళి చేసుకుంటున్నా అనేసి చెప్పు. పెళ్ళి చేసుకుంటున్నా, పెళ్ళి చేసుకొని ఇంటికి వస్తా, మీ ఇంటికే వస్తా అని చెప్పు.
ఓకే.
మమ్మీ దగ్గరికి వెళ్తే తిడుతుంది, బాబాకి చెప్పు మీ ఇంటికి వస్తా అని చెప్పు. క్యాజువల్గా మాట్లాడు, కొంచెం ఎక్కువసేపు మాట్లాడు, నేను చెప్తా. స్పీకర్ ఆన్ చేయి.
అక్క అదే నీకు ఒక విషయం చెప్పాలే. అదే రెండు సంవత్సరాల నుంచి ఒక అమ్మాయి లవ్ చేస్తున్నాను. ఇవాళ ఆ అమ్మాయికి మ్యారేజ్ కుదిరిందంట ఇంట్లో. అయితే వెళ్ళి వెళ్ళిపోతుందా అంటే తీసుకుపోతున్నా. మ్యారేజ్ అయ్యాక మళ్ళీ మీ ఇంటికి వస్తా నేను.
ఆ? లే.
మ్యారేజ్ అయితే నువ్వు ప్రేమించి ఆ అమ్మాయికి మ్యారేజ్ అయిపోతున్నప్పుడు అది వెళ్ళిపోదామంటే మాత్రం నువ్వు ఎలాగా వెళ్ళిపోతావు?
నేను కూడా ఆ అమ్మాయి లేకుండా ఉండలేను.
నీ తల్లి కూడా ఒక ఆడదన్న విషయాన్ని మర్చిపోతున్నావు. ఇలా వేధించడం తప్పురా.
ఉండలేకపోవడం ఏంట్రా? ఇంట్లో మరి అమ్మ నాన్నకి వెళ్తే మరి వాళ్ళు ఏ- ఏమంటారన్న భయం కూడా లేదా నీకు?
అమ్మా నాన్న తర్వాత ఒప్పిస్తా, అంతగా ముందుగా నీతో చెప్తున్నాను నేను.
పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతున్నావు ఏంటి? పొల్లు రాళ్ళు కొడతాను నేను. ఆ అమ్మాయి ఆ అమ్మాయికి అయితే మాత్రం బుద్ధి లేదా? మరి వాళ్ళ అమ్మ నాన్న మాత్రం ఏమనరా?
వాళ్ళ తర్వాత ఒప్పిస్తా మళ్ళా.
ఏం మళ్ళీ ఆ తర్వాత ఒప్పేస్తావు?
నో యూస్, వాడు విండు, వాడు విండండి.
ఆ అమ్మాయి లేకుండా అయితే నే-
నాటకాలు ఆడుకో. ఆ అమ్మాయి మ్యారేజ్ చేసుకుంటుంది కదా.
పెళ్లి పీటల మీదకి వెళ్ళి తీసుకెళ్తున్నాను, పెళ్లి పీటల మీదకి వెళ్ళి తీసుకెళ్తున్నాను.
చాలా సెకలు ఉన్నారా నీలో.
రావడానికి అమ్మాయి ఇష్టపడుతుందా?
పెళ్లి పెళ్లి మీద ఉన్నాం మేము, అక్కడ తీసుకుపోయి ఆ గుడి గుడికి.
పిచ్చి నాటకాలు ఆడుతుందా? ఇంటికి తిరిగిరా.
ఆ లేదక్క.
ఫోటోలు పంపిస్తే పెళ్ళైనాక.
ఓరి నీ లవ్వు తగలయ్యా, ఇది లవ్వా?
ఏంటి లేదక్క, దవడ పగిలిద్ది మళ్ళీ పిచ్చి పిచ్చి చేస్తాలు కానీ అంటే పిచ్చి నాటకాలు ఆడుతున్నావా ఏంటి నువ్వు?
పెళ్ళి అయ్యాక ఫోటోలు పంపిస్తాలే నీకు.
ఏం పెళ్ళయ్యాక ఫోటోలు పంపిస్తా? ఏ నాటకాలు ఆడుతున్నావా నువ్వు?
ఆ అమ్మాయి లేకుండా అయితే నేను ఉండలేను, నేను లేకుండా ఆ అమ్మాయి ఉండలేదు మరి.
టచ్ చేసావు, నా గుండెల్ని టచ్ చేసావు. టచ్ లో ఉండు.
ఏముండలేవు నీకు పెళ్లి కావాలంటే అమ్మ నాన్న చెప్పారు కదా నీకు. ఆ అమ్మాయి లేకపోతే నువ్వు ఉండడం ఏంటి? ఇన్నాళ్ళు కనిపించిన వాళ్ళు నీకు ఇష్టం అయిపోయారా?
ఆ, వాళ్ళే ఎక్కువ అయిపోయారు.
సిగ్గులేదురా నీకు?
ఆ అమ్మాయి
Two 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 years love మరి అనేసి.
టూ ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం అక్క.
ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా నువ్వు?
టూ ఇయర్స్ నుంచి చేసుకుంటున్నాం మరి.
ఏ?
టూ ఇయర్స్ నుంచి చేస్తున్న అమ్మాయిని.
ఏమో సార్, నాకు కనపడదు.
టూ ఇయర్స్ నుంచి లవ్ చేస్తే ఇక్కడ మరి అమ్మ నాన్న నిన్ను పంతొమ్మిది
ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని.
పోయావా?
ఆ అమ్మాయి ఇప్పుడు ప్రెగ్నెంట్ ఇప్పుడు.
పిచ్చి పిచ్చి నాటకాలు ఆడకుండా, పిచ్చి వేషాలు వేయకుండా మూసుకుని రా. ఆ అమ్మాయికి ఆల్రెడీ పెళ్లి అయిపోతుంది కదా, అయిపోని పెళ్లి అయిపోయి
Pregnant ఉంది, Pregnant
మరి- మరి ప్రెగ్నెంట్ ఉంది, ఏం చేయను?
పెళ్లి చేసుకొని ఇంక నువ్వు.
అబ్బో కమలా సార్.
ఏం ప్రెగ్నెంట్? పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతున్నావు ఏంటి నువ్వు?
ఆమెకి ప్రెగ్నెన్సీ వచ్చి టూ మంత్స్ అవుతుంది అసలు.
అంటే అది
హలో.
ఎలా నీకు దవడ పగిలిద్ది నీకు.
లేదు.
పిచ్చి నాటకాలు కానీ ఆడావంటే నువ్వు.
ప్రెగ్నెంట్ చేసినా నేనే చేసినా పెళ్లి చేసుకొని వస్తాను.
నీకు ఎలా బుద్ధి లేదా అసలనే?
నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు.
ప్రెగ్నెంట్ చేసాను, నేనే చేస్తా. పెళ్లి చేసుకుని మీ ఇంటికి వస్తా, బావకు కూడా చెప్పు.
అవునా?
ఆ అమ్మాయికి అయితే మాత్రం బుద్ధి లేదా అసలనే? అలా ఎలా చేసింది?
టూ ఇయర్స్ లవ్ ఎలా మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నాం మేము.
అంటే ఇంట్లో వాళ్ళు చెప్పకుండా మీరు ఇద్దరు మీ ఇద్దరు ఆలోచన ప్రకారం చేసేసుకున్నాము అనేసి అనుకున్నారా?
ఉమ్, వాళ్ళ ఇంట్లో ఒప్పిస్తే ట్రై చేసాం, వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలేదు.
ఒప్పుకోలేకపోతే మన ఇంట్లో కూడా నువ్వు ట్రై చేయాలి కదా.
మన ఇంట్లో ట్రై చేస్తే మళ్ళీ అమ్మ వాళ్ళు ఏమన్నా అంటారనేసి నేను ట్రై చేయలే ఇంకా.
ఏ ఏం నరసింహనాయుడు
అవు అన్నా, చాలా మొండ.
అమ్మాళ్ళు ఏమన్నా అను అంటారేమో అన్న ఆలోచన అయితే ఉన్నావు కానీ ఇంట్లో అడగడానికి ప్రయత్నించలేవు. ఒక ప్రయత్నించి ఉంటే ఏమంటారో తెలుస్తుంది కదా నీకు.
ఇప్పుడు ప్రెగ్నెంట్ చేసినా ఏం చేయాలి చెప్పండి.
మరి ఇప్పుడు ఇప్పుడేమో ప్రెగ్నెంట్ చేశాను, ఏం చేయను?
చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్ను?
ఏం చేశాను ఏం చేయమని అడిగితే నీకు అసలు గుర్తుందా లేదా? అట్లనే పిచ్చి నాటకాలు ఆడుతున్నా, పళ్ళు రాలగొడతాను ఏదో నిన్ను అట్లనే.
నేనైతే అమ్మాయి లేకుండా ఉండలేనాక.
ఏముండలేవు మరి. ఇక్కడ అమ్మా నాన్న
పెళ్లి చేసుకోవాలి, ఇద్దరం కలిసి చచ్చిపోవాలను.
చేసుకుంటే ఇద్దరు పెళ్లి చేసుకుంటే, లేదంటే ఇద్దరు చచ్చిపోతా కానీ వెళ్ళిపోతాం.
ఏం చేస్తారు? చచ్చిపోయి పిచ్చి నాటకాలు ఆడుతున్నావు ఏంటి నువ్వు? చచ్చిపోయి ఏం చేస్తారా?
చేసుకో ఉంటే కలిసి ఉందాం అనుకున్నాం, లేకపోతే ఇద్దరు ఏదైనా ఇద్దరు ఒకటే కలిసి చేద్దాం అనుకుంటున్నాం. మరి
నేనే చంపేస్తాను ఇద్దరు. నేను పిచ్చి పిచ్చి నాటకాలుగా ఆడారంటే ఆ అమ్మాయికి ఆల్రెడీ పెళ్లి అవుతుంది కాబట్టి జరగలేదు. నువ్వు పిచ్చి పిచ్చి నాటకాలు ఆడకుండా మూసుకుని ఇంటికి రా నువ్వు.
నా పక్కనే ఉందమ్మా.
నా పక్కనే ఉంది ఆ అమ్మాయి.
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు? రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
నీకు అక్కడ ఉంటే మాత్రం ఆ అమ్మాయికైతే మాత్రం బుద్ధి లేదా అసలనే? అలా ఎలా తొందరపడింది అసలనే?
ఏంటి మీ అక్క అలా తిడుతుంది?
ఏ మా అక్క అంతే, మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు కూల్ అయిపోద్దిలే అక్క.
ఆ అమ్మాయి ఆ అమ్మాయికి మాత్రం అసలు ఎలా తొందరపడింది అసలని? ఆ అమ్మాయికి వాళ్ళ అమ్మ నాన్న కంగారు పెడతారో, మా అమ్మ మా నాన్న ఎన్నో ఆలోచనలు పెట్టుకుంటారన్న విధానం లేదా అమ్మాయికి అయితే మాత్రం?
మరి ఒప్పుకోనప్పుడు ఇంకేం చేయము, ఒప్పిస్తా. ఈ సంవత్సరం నుంచి ట్రై చేస్తున్నా ఒప్పించడానికి ఇంట్లో.
ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న ఒప్పుకోకపోతే మన అమ్మ నాన్న దగ్గరకు వచ్చి ఒప్పించాలి. ఒక వైపునే ట్రై చేస్తే రెండో వైపున కూడా ఉన్నారు కదా.
అది.
అవును, మళ్ళీ అమ్మాళ్ళు నన్ను బయటకు పంపించడేమనేసి అమ్మాళ్ళతో చెప్పలే ఇంకా.
అమ్మాళ్ళు నిన్ను బయటికి పంపించుకోవడం ఏంటి అసలు? ఒప్పించే ప్రయత్నం అన్నది నువ్వు చేయాలి కదా.
నేనైతే పెళ్లి చేసుకొని మీ ఇంటికి వస్తా, మీ ఇంట్లోనే అన్నీ అరేంజ్ చేయను.
పెళ్లి చేసుకుని మీ ఇంటికి వస్తాం, మీ ఇంటికి వస్తాం, అన్నీ అరేంజ్ చేసి ఉంచు.
నేను అరేంజ్ చేసినట్టు ఉంటే నేను తోలు చెప్తాను. నేను పిచ్చి పిచ్చి నాటకాలు ఆడావంటే నువ్వు ఏమి అరేంజ్ చేయండి?
నేను వస్తున్నాను, నేను వస్తా,
నువ్వు పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతున్నావా? ఏ అమ్మ నాన్న లేరే ఏంటి నీకు పెళ్లి చేయడానికి?
వచ్చే
నువ్వు పిచ్చి పిచ్చి డ్రామాలు ఆడుతున్నావు నువ్వు.
వచ్చేస్తే మేము ఇంకో
నీకు అంత పెళ్లి నీకు అంత పెళ్లి వయసు తిరగబడిపోయిందని నువ్వు ప్రేమించావా? పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతున్నావు ఏంటి నువ్వు?
ఇంకో ఇంకొక వన్ అవర్లో మ్యారేజ్ అయిపోద్ది.
ఇంటికి వస్తా,
తోలు తీసేస్తాను నిజంగా నేను.
ఇంటికి వచ్చేస్తున్నా, బాయ్ బాయ్ అని పెట్టేసి.
ఇంటికి వచ్చేస్తున్నా, బాయ్ బాయ్. సరే ఉంటాను, సరే ఉంటాను.
ఏం బాయ్ బాయ్?
మీ అక్క నమ్మేసింది. ఓకే, నిజంగా నమ్మింది పెళ్లి చేసుకుంటావు అంటుంటే.
నిజంగానే నన్ను
మీ మీ అమ్మకి నాన్నకి మనం చెప్తుందా ఏంది ఫోన్ చేసి?
చెప్పొద్దు మళ్ళా.
చెప్తుందా? మీ అన్నకి చెప్తుందేమో.
మీ అన్న ఏమన్నా అంటాడా చెప్తే?
అంటే ఏముంది, వచ్చి కొడతాడు అంతే.
కొడతా. ఏం చేస్తాడు మీ అన్న?
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆయన కూడా జాబ్ ట్రై చేస్తుంది. డిగ్రీ డిగ్రీ పూర్తయింది, జాబ్ ట్రై చేస్తుంది.
అన్నకు పెళ్ళి కాకముందుకే నువ్వు చేసుకుంటున్నావు అంటారే. చెయ్యి ఒకసారి ఫోన్ చేయి, మళ్ళీ ఉట్టిదే అని చెప్పు. మళ్ళీ మీ వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే మళ్ళీ ఆగమవుతుంది. అక్క ఉట్టిదే prank ఇదంతా అని చెప్పు.
ఉచిత హెలో ట్యూన్స్ పొందడానికి స్టార్ మరియు తొమ్మిది నొక్కండి. ఇంకా ఇన్స్టాల్ చేయండి వింక్ మ్యూజిక్ యాప్. హలో
అక్క
చెప్పు.
అదే మామూలుగా prank చేశాను, prank కాల్ చేశాను నార్మల్గా. అమ్మాయిల కంటే చెప్పకు మళ్ళా.
నాకు ఎమోషన్ అనిపించింది.
అవునా, నేను నిజమనుకున్నాను.
నిజం కాదు, prank కాల్ చేశాను నీకు. అంటే నీ prank
సర్లే, నువ్వు అటువంటి పిచ్చి పిచ్చి వేషాలు ఏమి వేయకుండా ఇంటికి రా నువ్వు. అమ్మ నాన్న నీకు పెళ్లి కావాలంటే చేస్తారులే.
prank చేస్తే నీ మీద ఎలా రియాక్ట్ అవుతావని చూశాను.
నేను నిజం అనుకున్నాను నిజంగా.
ఎవరికైనా ఫోన్ చేసినావా?
పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా నీకు పెళ్లి కావాలంటే అమ్మ నాన్న చేస్తారు కానీ సరేరా అయితే బాయ్.
ఇంటికంటే ఫోన్ చేసావా?
ఇంటికంటే నేను ఏం చేయలేదు.
సరే అయితే
సరే, పిచ్చి నాటకాలు ఆడుకో. అమ్మ నాన్న నీకు పెళ్లి కావాలంటే చేస్తారు కానీ పిచ్చి నాటకాలు ఆడకుండా జాగ్రత్తగా ఉండు. బాయ్.
సరే.
ఓహో, నమ్మకం ఉన్నట్టుంది నీ మీద బాగానే.
మరి
మళ్ళీ మళ్ళీ చెప్తుందంటే నేను నిజంగా నీ నీ మీద డౌట్ ఉన్నట్టుంది మీ ఇంట్లో వాళ్ళకి.
లేదు, ఎప్పుడు ఇటువంటి సిచ్యువేషన్ క్రియేట్ చేయలేదు నేను, అంతే ఇప్పుడు షాక్ అయింది.
అవునా? సో ఈ వీడియో వేసుకోవచ్చా మరి మేము మా ఛానల్లో?
పెట్టుకోవచ్చు,
ఏం ప్రాబ్లం కాదు కదా నీకు?
ప్రాబ్లం ఏముండదు, prank.
అయినా ప్రాంకే కదా. మీ అక్కకి చూపి మళ్ళా ఇది చేసిన అని చెప్పు. వీడియో రాగానే నీకు పంపిస్తే ఎడిటింగ్ అవ్వంగానే. మా ఛానల్కి హాయ్ చెప్పు మరొకసారి.
హాయ్ ఫ్రెండ్స్,
తెలియని వాళ్ళ కార్లు అయితే ఎక్కొద్దని చెప్పండి.
తెలియని కార్లో అయితే ఎక్కొద్దు,
ఏ ప్రాబ్లంలో అయినా ఇరుకోవచ్చు.
ఏ ప్రాబ్లంలో అయినా ఇరుక్కోవచ్చు.
ఇరుకు బాయ్ చెప్పండి.
Bye friends.